Jeevanajyothi.
అసలు గుండెపోటు రావడానికి కారణాలు ఏమిటంటారు?
గుండెపోటు రావడానికి రకరకాల కారణాల్లో కొన్ని మన చేతిలో ఉండే కారణాలు ఉంటాయి, కొన్ని మన చేతిలో లేని ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు గుండెపోటు అనేది కొంచెం వంశపారంపర్యంగా వచ్చేందుకు అవకాశం ఉంటుంది. మన అమ్మ నాన్న ఎవరికైనా ఒకవేళ గుండెపోటు వచ్చి ఉంటే వాళ్ళ నుంచి మనకి ఆ జీన్ మనకు కూడా వచ్చే అవకాశం ఉంది. అయితే మనం చేయగలిగింది ఏం లేదు దాంట్లో. తర్వాత అలాగే ఏంటంటే వయసు పెరిగినంత కొద్దీ కూడా గుండెపోటు వచ్చే అవకాశాలు పెరుగుతూ ఉంటాయి. అది కూడా మనం చేయగలిగింది ఏం లేదు. ఈ రెండు విషయాలు మన చేతుల్లో లేనివి అనమాట. అలా కాకుండా కొన్ని కొన్ని అంశాలు ఎలాంటివంటే కొంచెం డయాబెటీస్ ఉందనుకోండి, దాన్ని అదుపులో ఉంచుకోకపోతే కూడా గుండెపోటు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కొంచెం బరువు ఎక్కువగా ఉంది, ఆ బరువు ఎక్కువగా ఉన్నప్పుడు కూడా గుండెపోటు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కనుక బరువు అదుపులో ఉంచుకునేందుకు మన ఆహార విహారాల్లోంచి ప్రయత్నం చేయొచ్చు. అలాగే మరొక కారణం ఏంటంటే ఎక్కువగా మానసిక ఒత్తిడి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా ఆడవాళ్ళ విషయంలో మెనోపాజ్ వచ్చే వరకు వాళ్ళకి గుండెకి రక్షణ ఉంటుంది. ఎందుకంటే మెనోపాజ్ వచ్చే వరకు కూడా ఆ స్త్రీ శరీరంలో ఈస్ట్రోజన్ అనే ఒక హార్మోన్ ఉంటుంది. ఈ హార్మోను గుండెకి రక్షణ ఇస్తూ ఉంటుంది అనమాట. మెనోపాజ్ తర్వాత ఈ హార్మోన్ బాగా తగ్గిపోతుంది. ఇది తగ్గిపోయిన తర్వాత మగవాళ్లలో గుండెపోటు వచ్చే అవకాశం ఎంత ఉందో ఆడవాళ్ళలో కూడా అంత అవకాశం ఉండి గుండెపోటు వచ్చే అవకాశాలు ఆడవాళ్ళలో మెనోపాజ్ తర్వాత ఎక్కువ అవుతాయి అన్నమాట. సో మెనోపాజ్ తర్వాత కొంచెం ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అలాగే కొలెస్ట్రాల్ ఒకటి, కొలెస్ట్రాల్ కనుక పెరిగినట్టయితే గుండెపోటు వచ్చేటువంటి అవకాశాలు బాగా పెరుగుతాయి. కొలెస్ట్రాల్ అదుపులో ఉంచుకునేందుకు కూడా మనం ప్రయత్నం చేస్తూ ఉండాలి.
మరి ఈ గుండెపోటు రాకుండా ఉండేందుకు ఆయుర్వేదంలో ఉన్న ఔషధాలు ఏమిటో తెలియజేస్తారండి?
మనం తయారు చేసుకోబోయేటువంటి ఔషధానికి మొట్టమొదట తీసుకోవాల్సినటువంటి మూలిక అర్జున. అర్జునాన్ని తెలుగులో మద్ది అంటారు. ఈ మద్ది చెక్కని కానీ మద్ది చెట్టు బెరడును కానీ వాడుకోవచ్చు ఈ ఔషధం తయారు చేసుకోవడానికి. ఈ బెరడును శుభ్రంగా చేసుకొని కాస్త గాలిలో ఆరబెట్టి దాన్ని మెత్తటి చూర్ణం చేసి తీసుకోవాలన్నమాట. అర్జున చూర్ణాన్ని సుమారుగా నలభై గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. అయితే ఇక్కడ మనం ఒక పూట ఔషధానికి ఎంత కావాలో అంత మాత్రం అర్జునం తీసుకుందాం. తర్వాత మనం తీసుకోవాల్సినటువంటి మూలిక అశ్వగంధ. ఈ చూర్ణం మన ఔషధానికి నలభై గ్రాముల పరిమాణంలో కావాలి. అయితే ఇక్కడ ఒక పూట ఔషధానికి ఎంత కావాలో అంత మాత్రం తీసుకుందాం. తర్వాత మనం తీసుకోబోయేటువంటి మూలిక వచ. ఈ వచ కొమ్ము చూర్ణాన్ని కూడా మనం ఈ ఔషధంలో వాడుతున్నాం. ఇది సుమారుగా ఒక ఇరవై గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇక్కడ మనం ఒక పూట ఔషధానికి ఎంత కావాలో అంత మాత్రం తీసుకుందాం. తర్వాత తీసుకోవాల్సినటువంటి మూలిక సొంటి. ఈ సొంటి చూర్ణాన్ని సుమారుగా ఇరవై గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు ఒక పూట ఔషధానికి ఎంత కావాలో అంత మాత్రంగా తీసుకుందాం. ఇప్పుడు మన ఔషధం తయారు చేసుకుంది కావాల్సినటువంటి చూర్ణాలన్నీ సిద్ధంగా ఉన్నాయి కదా, వీటన్నింటినీ బాగా కలుపుకుందాం.
ఇలా మిశ్రమంలాగా తయారు చేసుకున్నటువంటి చూర్ణాన్ని ఒక గాజు సీసాలో భద్రపరచుకోండి. ఈ చూర్ణాన్ని ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి ఒక సుమారుగా ఒక చిన్న చెంచాడు పరిమాణంలో తీసుకొని దాన్ని కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళలో కలుపుకొని రెండు పూట్లా తీసుకుంటూ ఉన్నట్టయితే కనుక గుండెపోటుని నివారించడానికి మనకు సహాయకారిగా ఉంటుంది.
Jeevanajyothi.